సో వీ హింగ్స్ డేట్ గివింగ్ హిస్ కింగ్ ప్రభు తన యొక్క రాజ్యమును తన ప్రజలకు అనుగ్రహిస్తున్న దాని గురించి అంశాన్ని గురించి ఈ దినాల్లో మనం ధ్యానిస్తున్నాం ఇస్ బిగ్ డిఫరెన్స్ బిట్వీన్ హౌ పీపుల్ ఇన్ ద వరల్డ్ గెట్ థింగ్స్ ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు ఏ ఏ విషయాలు ఎట్లా పొందుతున్నారో దానికి దేవుని ప్రజలకు ఎట్లా వస్తుందో అనే దాని గురించి

ఈ ఖాళీగా ఉన్నటువంటి చేతుల్లోకి అనేకమైనటువంటి హీవులు ఆయన ఇవ్వడానికి బలత్కారంగా దేన్నైతే లాక్కుంటారో దాని కొరకు పోరాడతారో దాని గురించి ప్రయాసపడతారో అది అంతా కూడా చివరికి మీకు శాపంగానే మారిపోతుంది దగ్గర లాక్కున్నాడు నాట్ టేక్ ఎనీథింగ్ ఆఫ్టర్ హీలింగ్ మరి స్వస్థపరిచిన తర్వాత ఎలీషా తీసుకోలేదు దగ్గర ఆఫ్టర్ టోల్డ్ అయితే ఆయన వెంబడించి వెళ్ళి అబద్ధం చెప్పి తీసుకున్నాడు మనీ క్లోజ్ డబ్బు బట్టలు అట్లానే బంగారం అండ్ టోల్డ్ నవ్ ది లెప్రసీ ఆఫ్ నైమాన్ విల్ ఆల్సో కమ్ టు యూ అప్పుడు ఎలిషి ఏమన్నాడంటే నైమాన్ నుంచి వీడిపోయినటువంటి ఆ కుష్ఠరావు నీకు వస్తుంది అన్నాడు యాంటీయో చిల్డ్రన్ నీ పిల్లలు కూడా వస్తుంది యాంటీయో గ్రాండ్ చిల్డ్రన్ నీ మనవలకు కూడా వస్తుంది సో వాట్ వీ లెర్న్ ఫ్రమ్ దాట్ ఈస్

ఆఫ్టర్ హేం యథార్థవర్తనుడకు నీటిమంతుడి పిల్లలు వాని తదానంతరము ధాన్యాలు కొద్దురో హౌ బ్లస్ ద సన్స్ ఆఫ్ ఎ రైచెస్ మ్యాన్ అండ్ ఉమెన్ మరి నీటిమంతుడైనటువంటి పురుషుడు కానీ నీతి మంత్రుడాలైనటువంటి స్త్రీకి కానీ వాళ్ళ పిల్లలు ఎంత ధన్యాలుగా ఉంటారు దే మె నట్ హాబ్ మచ్ ఆఫ్ ద వరల్డ్ ఈ లోకలో పెద్ద అధికమైనటువంటి ఆస్తుపస్తులు వాళ్ళ ల్యాక్వర్స్ బన్ దేన్ హాఫ్ కింగ్డమ్ గాడ్ గాడ్ గేస్ దేం అలంగ్ వత్ All that they need on this earth. That is God's way. And that is what we've been thinking of in these days. See Psalm 37. <laughs> Most of the Psalms of David he wrote before he was 30 years old. When he was, before he became a king.

చూడండి విపక్ష వాళ్ళు అందరూ బికాస్ దే డోంట్ హావ్ ఎ జాబ్ ఎందుకంటే వాళ్ళు చేయడానికి ఏ పని లేదు వెన్ పీపుల్ హావ్ ఎ జాబ్ దే డోంట్ హావ్ టు గో బెగ్గింగ్ ఫర్ బ్రెడ్ ప్రజలకు చేయడానికి పని ఉన్నప్పుడు వాళ్ళు భిక్ష వెతుకోవాల్సిన పని లేదు ఆహారం కోసం సో వి కెన్ రీడ్ ఇట్ లైక్ దిస్ దిస్ వర్స్ ఈ వచనాన్ని మనం ఇట్లా చదవొచ్చు Psalm 37 verse 25 37 వ కీర్తన 27వ వచనం another verse that you must remember వేరే మాటలో జ్ఞాపకం చేసుకోవాలి i have never seen a righteous man forsaken by god

అసలు ధనికులైనటువంటి వాళ్ళకి మనవలో మనవరాళ్ళ ఉజ్వలంగా రాకపోవచ్చు సో ది రైచెస్ మెన్స్ చిల్డ్రన్ అండ్ గ్రాండ్ గ్రాండ్చైల్డ్రన్ విల్ ఆల్వేస్ గెట్ జాబ్ అయితే నీతిమంతులైనటువంటి వాని పిల్లలు దాని తర్వాత వచ్చే తరంలో మనవలో మనవరాళ్ళు వాడికి ఎప్పుడు పనులు దొరుకుతాయి ఉజ్వలంగా దొరుకు సో వాట్ యు వాంట్ టు డు ఏ చేయాలో కోరుతారు వాంట్ టు ప్రసీవ్ ఆఫ్టర్ టు వెల్త్ ఆర్ ప్రసీవ్ ఆఫ్ టు రైచెస్ దానికి ఇప్పుడు మీకు ఆస్తి ఆస్తుపాస్తులు కావాలా లేక నీతి కావాలా దట్ ఇస్ వాట్ వి హావ్ టు ఆన్సర్ టు గాడ్ అదే దేవుන්ට మనం చెప్పవలసిన జవాబు సి సి టు గివ్ ది రైట్ ఆన్సర్ హియర్ ఆన్ అ సండే మార్నింగ్ ఆదివారం ఉదయాన మంచి జవాబు చెప్పారు ఇక్కడ

నిన్న రోజు చేపలు అంటే దాని కొన్ని ముందు కలిపి ఒక కంపెనీ వచ్చినంత డబ్బు అతనికి రాకపోవచ్చు అయితే వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు కూడా ఉద్యోగాలు వస్తాయి And one day when Jesus comes back, and you see the history of all the righteous people in the world. From the time of Enoch for six thousand years. All the one, right up till the time Jesus comes. You will discover the word of God is true. The, the, children, the children of the righteous.

very few preachers preach righteousness they borrow money and they don't return it the bible says oh no man anything if you have borrowed money you can't put money in the offering box

because the Holy Spirit saw in Zacchaeus' heart even though he was a cheat he wanted to turn around and live a good life and maybe some of you have cheated I think, I think many of us have cheated and done wrong things and money matters you travel without train and the buses and trains what should you do you must go and buy those

వ్యక్తి ఎవరంటే సిలువు మీద ఉన్నటువంటి దొంగ ఈ స్టోల్ మనీ అండ్ కిల్డ్ పీపుల్ ఆయన డబ్బు దొంగతనం చేశాడు ప్రజలను చంపేశాడు నరహంతకుడు ఇన్ ద లాస్ట్ ఫ్యూ మినిట్స్ ఆఫ్ ఫ్యూ అవర్స్ బిఫోర్ హి డైడ్ చివరి కొన్ని క్షణాల్లో కొన్ని గంటల్లో చనిపోక ముందు మ మస్ట్ బి అబౌట్ 4 ఆర్ 5 అవర్స్ బిఫోర్ హి డైడ్ ఒక వేళ నాలుగు ఐదు గంటలు చనిపోతాడు అనగా హి సా జీసస్ అండ్ హి సెడ్ ప్లీజ్ రిమెంబర్ మీ ఆయన ప్రభువుని చూసి అన్నాడు దయతో నన్ను జ్ఞాపకం చేసుకో ఐ యామ్ గిల్టీ నేను దోషిని I'm not a righteous man. నేను నీతిమంతుని యథార్థపరుని కాదు. I've done many wrong things. ఎన్నో చెడు పనులు చేశాను. Please remember me when you come in your kingdom. Even he thought about God's kingdom on the cross. That's what he said to Jesus. Please remember me when you come into your kingdom. You can five hours before you die on a cross, you can think of God's kingdom.

What a wonderful gospel that is. That a man who has been a thief and a murderer can still enter God's kingdom in Dunga the last, vundi, last minute. By repentance and seeking God's kingdom first. Did he work to get that kingdom? He, he did nothing. His <coughs> hands were crucified. He could do nothing. <coughs> he could not even go and ask forgiveness from the widows whose husbands he murdered. వేదవరాళ్ళ దగ్గరికి క్షమాపణ అడగే సమయం కూడా లేదు డు నథింగ్ ఏమీ చేయలేదైనా లార్డ్ హేర్ mercy ప్రభువానే కనకరించు ఇ వాంట్ యువర్ కింగ్డమ్ ఈ రాజ్యం నా కావాలి అండ్ హి వాక్డ్ ఇన్ పారాడైస్ ఆయన పారాడైస్ లో నడుస్తున్నాడు దట్ ఇస్ ద లెసన్ ఫర్ us అది మనకు ఒక పాఠం సీక్ గాడ్స్ కింగ్డమ్ దేవుని రాజ్యాన్ని వెదకాలి సో వెన్ జెకయ్యస్ జీసస్ కేమ్ టు జెకయ్యస్ హౌస్ యేసుక్రీస్తు ప్రభువார் జక్కయ్య ఇంటికి వచ్చినప్పుడు వెరీ ఇంట్రెస్టింగ్ వర్డ్ హియర్ ఏ చాల స్రద్ధ కలిగిన ఆశ్రకమైన మాట ఆల్ ది పీపుల్ క్రిటిసైజ్ జీసస్ సేయింగ్ లుక్ హేర్ హిస్ గోయింగ్ టు ఏ బ్యాడ్ మ్యాన్స్ హౌస్ ప్రజలందరూ కూడా ప్రభువుని విమర్శించుస్తున్నారు చూడు చటవాన్ ఇంటికి వెళ్తున్నాడుయన Luke 19 verse 7 లోకస్ వార్త పంతొమ్మిది ఏడు బట్ జీసస్ రైచస్ పీపుల్ ఐ హభు చెప్పింది ఏంటంటే నేను నీతి మంత్రులను పిలువు రాలేదు పాపులను పిలవడానికి వచ్చిన జీసస్ ఇస్ నాట్ కాలింగ్ రైచియస్ పీపుల్ టుడే ఈస్ కాలింగ్ సెనియర్స్ మరి ఈ దినాన్ని యేసు క్రీస్తు ప్రభు నీతి మంత్రులను పిలువడానికి ఆయన వచ్చినటువంటి వాడు కాదు ఈస్ కాలింగ్ బట్ ఈస్ నాట్ జస్ కాలింగ్ సినర్స్ ఈస్ కాలింగ్ సినర్స్ టుపెండ్ ఆయన పాపుల్లో పిలవటం కాదు పాపును పశ్చాత్తాపడాలని పిలుస్తున్నారు నాట్ లివ్ ఇన్ దర్ సిన్ నాట్ టు లివ్ ఇన్ దర్ సిన్ వాళ్ళ పాపంలో జీవించడానికి కాదు కూర్చుంటే పాపలుగా ఉంటుంది కోరుతున్నారో రోగంతో వదిలించుకోవడం ప్రతి రోగంతో పది రోగాలు పది రోగాలు నాకు 10 పాపములు ఉంటే నా జీవితంలో ఆ 10 పాపాలు కూడా విడిచిపెట్టుకోవాలి సో వెన్ హి కేమ్ టు ద హౌస్ సోడా ఇంటికొచ్చాప్పుడు సెక్షన్ 88 జాకయస్ స్టాప్డ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ హిస్ హౌస్ గనుక 88వ వచనం దగ్గరికి వచ్చినప్పుడు జక్కయ్య తన ఇంటికొంచెం ఆగిపడ్డాడు హి డినట్ అలో జీసస్ టు గో ఇన్ యేసుక్రీస్తు ప్రభువుని లోపలికి వెళ్ళనలేదు అండ్ ఐ థింక్ దేర్ వాస్ అ లिटल కన్వర్సేషన్ దేర్ బిట్వీన్ హి అండ్ జీసస్ అక్కడ భాషా జక్కయ్యక యేసుప్రభువునికి మధ్యలో కొంత సంభాషణ జరుగుంటుంది ఐ థింక్ హి మస్ట్ హవ్ సెడ్ టు జీసస్ లైక్ దిస్ ఐ యేసుప్రభువర్తో ఇట్లా చెప్పి ఉండొచ్చు ఐ హావ్ చీటెడ్ మెనీ పీపుల్ ఇన్ మై లైఫ్ నా జీవితంలో నేను చాలా మందిని మోసం చేశాను అండ్ ఐ నీడ్ అ లార్ట్ ఆఫ్ మనీ ఆ మోసం చేసి ఎంతో డబ్బు సంపాదించాను నాట్ రైచస్లీ నీతి కాదు చీతింగ్ పీపుల్ వాసం చేసి ప్రజలు అండ్ విత్ దాట్ మనీ విత్ విచ్ ఐ చీటెడ్ పీపుల్ ఐ బిల్ట్ దిస్ హౌస్ ఆ ప్రజలను మోసం చేసి ఆ డబ్బు సంపాదించి ఇదిగో ఇల్లు కట్టాను యూ బిల్ట్ యువర్ హౌస్ విత్ మనీ యూ చీటెడ్ ఫ్రం ఐదు మోసం చేసిన డబ్బుతో ఇల్లు కట్టారా జాకి బిల్ట్ దిస్ హౌస్ లైక్ దా జ కట్టాడు సో బిఫోర్ యూ కమ్ ఇన్ టు మై హౌస్ లోడ్ ప్రభా ఇప్పుడు నా ఇంట్లోకి వచ్చే ముందు ఐ వాంట్ టు సెట్ సంథింగ్ రైట్ అట్ ద గేట్ నేను గేట్ దగ్గర ఉండగానే కొన్ని సంగతులు సరి చేసుకుంటున్నాను యూ కమ్ ఇన్ అప్పుడే నువ్వు లోపలకి రావాలి ఐ వాంట్ గివ్ యువర్ ప్రామిస్ నీకు వాగ్దానం చేస్తున్నాను It will take me some years to fulfill it. But all the people I cheated, I will go house to house and return four times verse, verse 8 what I stole from them. And then there are so many others I cheated, I don't even know their address, where they are. That that money also I cannot keep. So that I will take ఎవరి వివరాలు తెలుసు ఎవరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాలుగు గత సంఘటన ఎప్పుడు జరగలేదు తెలియంగా ఉండొచ్చు నా దగ్గర కూడా మోసం చేసుకుందలు వచ్చేదాన్ని ఎంత గొప్ప అద్భుతం జరిగిందా ఎగ్జాంపుల్

Zacchaeus inherited God's kingdom. So the thief on the cross also sought God's kingdom and God. So the word that comes to us is in Luke chapter six. He says here about seeking God's kingdom first.

If you follow the laws of the kingdom, one, one, one simple law. Everybody you meet, treat them like you want them to treat you. One simple law of God's kingdom. Then, he said in Luke twelve thirty one Seek his kingdom. Seek it first.

వర్స్ థర్టీ టూ ఇరవై రెండవ వచ్చినాం డోంట్ పిఎ ఫ్రేమ్ బికాస్ యువర్ ఫాదర్ హ్యాస్ గ్లాడ్లీ చోజన్ టు గివ్ యూ హిస్ కింగ్డమ్ వీటన్నిటిని కూడా ప్రభు మీకు అనుగ్రహించడానికి ఆయన సంతోషిస్తున్నాడు కనుక మీరు భయపడద్దు

నాకు నా పిల్లలకు నా మనవలకి కావాల్సిన అవసరీ ప్రభుత్వ తీరుస్తున్నారు When you become 80 years old like me, you should have that testimony. I sought God's kingdom first in my life. I didn't cheat anyone. If I cheated, I returned it. I lived righteously. If I borrowed money, I returned it. I tried my best to treat everybody exactly the way I wanted them to treat me.

పాటు ఈ భూమి మీద నాకు కావాల్సిన వాటి అన్నింటిని కూడా నువ్వు ఇస్తానని చెప్తున్నాను యు నో దట్ గాడ్ వాంట్స్ టు బ్లెస్ నాట్ ఓన్లీ యు బట్ యువర్ ఫ్యామిలీ దేవుడు నిన్ను మాత్రమే కాదు ఆశీర్వదించును నీ కుటుంబస్తుల్ని హి వాంట్స్ టు బ్లెస్ యువర్ చిల్డ్రన్ నీ పిల్లల్ని దీవించాలని కోరుతున్నాడు హి వాంట్స్ టు మేక్ షూర్ దట్ ఆల్ యువర్ చిల్డ్రన్ గెట్ జాబ్స్ అండ్ నెవర్ బెగ్ ఫర్ బ్రెడ్ ఒకరక నీ పిల్లలందరూ కూడా వాళ్ళు ఉద్యోగాలు పనులు కలిగి ఉండి ఆహారం కోసం భిక్షమెత్తుకోకుండా ఉంటారని వాక్యం చెప్తుంది ఇట్ డజంట్ మ్యాటర్ హౌ పూర్ యు ఆర్ మీరు ఎంత పేదవాళ్ళైనా సరే సీ గాడ్స్ కింగ్డమ్ ఫస్ట్ మొదటిగా దేవుని రాజ్యాన్ని వెతకండి లార్డ్ ఐ విల్ నాట్ ఫైట్ అండ్ గ్రాబ్ ఎనీథింగ్ ఫ్రమ్ ఎనీబడి ప్రభువా దేవుని గురించి గాని ఎవర్ దగ్గర గాని నేను పోరాడి లాక్కొను ది పీపుల్ ఫైట్ అండ్ గ్రాబ్ ఫ్రమ్ మీ లెట్ దెం డు దట్ ఐ యామ్ నాట్ గోన ఫైట్ అయితే ప్రజలు పోరాడొచ్చు లాక్కొవొచ్చు కానీ నేను మాత్రం అట్లాంటి వాడికి పోను నాట్ ఈవెన్ విత్ వర్డ్స్ విల్ ఐ ఫైట్ విత్ వన్ మరి ఏ వ్యక్తితో ఒక్కసారి కూడా నేను పోట్లాడను ఇమాజిన్ ఇఫ్ యు టేక్ ఎ డిసిషన్ లైక్ దట్ ఊహించండి అట్లాంటి తీర్మానం మీరు తీసుకుంటే విల్ యు టేక్ ఎ డిసిషన్ అట్లాంటి తీర్మానం తీసుకుంటారా ఐ విల్ నెవర్ ఫైట్ విత్ మై మదర్ ఇన్ లా మా అత్తగారితో నేను ఎప్పుడు కొట్లాడను

ధరాజ్ అయినటువంటి అమజియా గురించి ఉంది వచనంలో ఉంది తన యొక్క సైన్యాన్ని కూడా ఆయన ఇరువైదు సంవత్సరములు మొదలు వెన్యామే దేశం అంతటి వారి వారి పితృల ఇంట్లను బట్టి సహస్రాధిపతులను శతాధిపతులను నియమించను త్రీ హండ్రెడ్ థౌజండ్ వాళ్ళు మూడు లక్షల మంది నాట్ బిగన్ బిగర్ ఆటు ఫైల్ మరి అనుకున్నాడు ఈ మూడు లక్షల్లో సరిపోరో పోరాడానికి ఇంకా అధికమైన సాయం కావాలి సో లెట్ మీ గో టు ద నో ద Kingdom of Israel and get hundred thousand people from there. Oh, that is Israel. You have got two tribes. There were two kingdoms those days, Israel and Judah. Today, now, Israel, you have got the redu dechalu under it. Israel was ten tribes who worshipped idols. Israel, you have got the four tribes Judah and Benjamin, two tribes were worshiping God. You so have got Benjamin. We have got the four He wanted to get those hundred thousand idol-worshipping soldiers to join his army. Oh, that is Israel. You have got the two tribes. And he paid them some many. లాక్స్ క్రోర్స్ రూపీస్ టు గెత్ దమ్ టూ వర్క్ ఫర్ హెమ్ వీళ్ళ గురించి పరిజయ టార్గీ కోట్ల కూడా డబ్బు హెచ్చించి వాళ్ళు తీసుకొచ్చాడు గేద మనీ ఫస్ట్ ఫ్లర్ థెంట్ టు కమ్ఫై వాళ్ళు వచ్చి ఇక్కడ పోరాడాలంటే ముందు డబ్బే వాళ్ళు ఇక్కడ సన్ యూ యూనివర్సి సిక్స్ ఈ గేమ్ వన్ హండ్రెడ్ టాలెంట్స్ ఆ సిల్వర్ ఇక్కడ ఆరోచనలు ఎవరాయపడింది అంటే అతడు ఇస్రాయ్ వార్లోని లక్ష మంది పరాక్రమశాలలోను రెండు వందల మనుగుల వెండిక కుదించండి మ్యాన్ ఆఫ్ గాడ్ కింద టు హేమ్ ఓకే దయవ్వజన్ వచ్చాడు ఇంతకై ఎన్ని డోంట్

తోముదవచనంలో చివరి భాగం Lord is able to give you much more than this దీనికంటే మరియధికముగా యెహోవా నీకు ఇయగలడునే దైవజనులు ప్రచారమించారు ఫ్రేజ్ ఈ చిన్న మాట the lord is able to give you much more than this దీనికంటే మరియధికముగా యెహోవా నీకు That's the word the Lord gave me as a young man. I remember it more than 50 years ago. When I was trying to be righteous in all money matters, I wouldn't cheat, I wouldn't fight. Other people were doing that. You know how people in the offices sign false certificates and get. మనీ నాట్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది చేస్తారంటే తప్పుడు పత్రాల మీద సతకాలు పెట్టి డబ్బు ఎల్స్ వి వి సో సో మచ్ సంపాదించారు వాళ్ళు అసలు ఈ ఖర్చు పెట్టిన డబ్బును ఎంతగా ప్రయాణం చేశాను ఎంత డబ్బు అయిందని సర్టిఫికేట్ సంతకాలు పెడతారు అసలు ప్రయాణం చేయకుండా అయితే నేను అట్లా చేయను And what the Lord said to me was, if you, are, if you are righteous, the Lord is able to give you much more than all these people get with their cheating. So, this is a wonderful verse. I want you to keep it with you. If you say, Lord, give me your kingdom, like the thief on the cross, Lord, I want your kingdom. I want your kingdom. I want to be righteous. Be sure the Lord is able to give you much more than what you can get by cheating. Amen.